అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాల్లో సామాజిక న్యాయం కోసం, దళితుల్లో ఏబిసిడి వర్గీకరణ కోసం, అణగారిన వర్గాల్లో అట్టడుగు వర్గాన ఉన్నటువంటి వాళ్లకు రాజ్యాంగ ఫలాలు అందాలనే ఉద్దేశంతో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడవ తారీఖున ప్రకాశం జిల్లా ఈదుమూడి అనే ఒక కుగ్రామంలో ఎంఆర్పిఎస్ ఉద్యమం ప్రారంభమైంది. ఉద్యమం ప్రారంభించిన తర్వాత తెలుగు రాష్ట్రాల్లో, ఉమ్మడి రాష్ట్రంలో మాదిగలు ఉవ్వెత్తున అవకాశాల కోసం, మాదిగలు, మాదిగ ఉపకులాలు రాజ్యాంగం కల్పించిన హక్కుల కోసం ఉద్యమించి అనేక మంది ప్రాణ త్యాగాలు చేసినటువంటి ఉద్యమం, ఎంతోమంది అక్రమ కేసుల్లో అరెస్టులైనటువంటి ఉద్యమం. ఈ ఉద్యమాన్ని మొట్టమొదటిగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవించి మాదిగ మాదిగ ఉపకులాల యొక్క హక్కుల్ని అర్థం చేసుకొని, బాధల్ని అర్థం చేసుకొని తొంభై తొమ్మిదిలో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేసి నిజంగా దళితుల్లో కొన్ని వర్గాలకు అన్యాయం జరుగుతుంది, విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో వెనుకబాటుతనంలో ఉన్నారని చెప్పేసి రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు సామాజిక న్యాయాన్ని, వర్గీకరణని అమలు చేస్తే ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఏడు వేల మంది మాదిగలు, మాదిగ ఉపకులాలకి విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో అవకాశాలు రావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ముప్పై సంవత్సరాల క్రితం చేసినటువంటి చట్టం ఈరోజు దేశం అనుసరిస్తూ ఉందంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపుకి, ఆలోచనకి ఇదొక నిదర్శనం. ఈరోజు చంద్రబాబు గారు ఆలోచిస్తే దేశం ఇరవై సంవత్సరాల తర్వాత ఆలోచిస్తుందనడానికి ఇది ఒక నిదర్శనం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సామాజిక న్యాయ ఉద్యమానికి బాసటగా నిలవడమే కాకుండా అమలు చేసినటువంటి ఘనత చంద్రబాబు గారికే దక్కుతుంది. ఈరోజు గౌరవ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో లేదా దక్షిణాది రాష్ట్రాల్లో దళితుల్లో అసమానతలు ఉన్నాయి, ఇంకా వీళ్ళు అభివృద్ధి చెందాలి, చెందాలంటే వర్గీకరణ ఒక్కటే మార్గం అని చెప్పేసి ఈ ఉద్యమానికి బాసటగా నిలబడినటువంటి వ్యక్తి. సమాజం మొత్తం ఎంఆర్పిఎస్ ఉద్యమానికి బాసటగా నిలిచింది.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న మడకశిర మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది, అన్ని కులాలకి న్యాయం చేస్తా, ఏ కులానికి అన్యాయం జరగనివ్వను, సామాజిక న్యాయం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అమలు చేసింది, చేయబోయేది మేమే అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి సభలో చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా సామాజిక న్యాయం అమలు చేసేటువంటి క్రమంలో ఎవరైనా ఏ సామాజిక వర్గమైనా ఇబ్బంది కలిగితే ఆ ఇబ్బందిని కూడా చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకొని జిల్లాల వారీగా సామాజిక న్యాయం చేస్తా, జిల్లాల వారీగా వర్గీకరణ అమలు చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఏ జిల్లాలో దళితుల్లో జనాభా ఎక్కువ ఉంటే ఆ వర్గానికి న్యాయం జరుగుతుంది. ఉదాహరణకి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరిలో మాల సోదరులు ఎక్కువ ఉన్నారు, అక్కడ మాలలకి న్యాయం జరుగుతుంది. అనంతపురం ఉమ్మడి జిల్లాలో మాదిగలు ఎక్కువ ఉన్నారు, ఒక శాతం మాదిగలకి ఎక్కువ జరుగుతుంది. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమంటే దళితుల్లో ఉన్నటువంటి ఉపకులాలన్నీ ఈ రోజుకి వార్డు మెంబర్ కాని కులాలు ఉన్నాయి, ఈ రోజుకి అటెండర్ కాని కులాలు ఉన్నాయి, ఈ రోజుకి విద్యకు దూరం అవుతున్నటువంటి కులాలు ఉన్నాయి. ఆ కులాల్ని అభివృద్ధి చెందినటువంటి మాలా మాదిగ కులాలు చేయూతనియాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ప్రభుత్వాలు పెద్దన్న పాత్ర పోషించేటప్పుడు స్వాగతించాలి తప్ప వ్యతిరేకించకూడదని వ్యతిరేకించకూడదని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ సందర్భంగా జాతి ప్రయోజనాల కోసం, సామాజిక న్యాయం కోసం అమరులైనటువంటి అమరవీరులకి ఈ సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తాను. అందులో భాగంగా అనంతపురం ఉమ్మడి జిల్లాలో తాడపత్రిలో మొట్టమొదటి మాదిగ అమరవీరుడు తెల్లబండ్ల రవి మాదిగ అని మొట్టమొదటి అమరవీరుడు ఆ రోజు చేసినటువంటి త్యాగాలు వృధా కాలేదు. మాదిగ అమరవీరులు సురేందర్ మాదిగ కానీ, తెలంగాణలో ఉమ్మడి అసెంబ్లీ దగ్గర ఆత్మాహుతి చేసుకున్న సురేందర్ మాదిగ కానీ, భారతి గారు కానీ అనేక మంది అమరవీరులైనారు. మీ త్యాగాలు వృధా కాలేదు. మీ త్యాగాల ఫలం ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు అని చెప్పేసి ఈరోజు భారతదేశంలోనే సామాజిక న్యాయాన్ని అమలు చేసేందుకు సుప్రీంకోర్టు తీర్పునివ్వడం, దాన్ని దేశ ప్రధాని స్వాగతించి మీ రాష్ట్రాల్లో చేసుకునేటువంటి అవకాశాల్ని కల్పించడం, మీ ప్రాణ త్యాగాలు ఈరోజు భారతదేశ వ్యాప్తంగా సామాజిక న్యాయం అమలు కావడానికి మీరు అమరులయ్యారని చెప్పేసి, మీ ప్రాణత్యాగం వృధా కాలేదని చెప్పేసి ఈ సందర్భంగా అమరవీరులకి చేతులు జోడించి ఘనంగా నివాళులు అర్పిస్తూ మీ మీ వెలకట్టలేని మీ త్యాగాల్ని ఈరోజు దేశం అనుసరిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల క్రితం మాదిగ అని చెప్పుకునేటువంటి చెప్పుకునేకి సిగ్గుపడేటువంటి కులంలో పుట్టినటువంటి మాలాంటి వాళ్ళు ఈరోజు మందకృష్ణ మాదిగ, ఎంఎస్ రాజు మాదిగ అని సగౌరవంగా చెప్పుకునే స్థాయికి జాతి ఆత్మగౌరవాన్ని నింపినటువంటి నాయకుడు. ముప్పై సంవత్సరాల్లో అనేక కష్టాలు, బాధలు, అవమానాలు, రాజకీయ పార్టీలు అనేక అవకాశాలు ఇచ్చినా నా జాతి ప్రయోజనాలు, మాదిగ మాదిగ ఉపకులాల ప్రయోజనాలే నాకు ముఖ్యమని చెప్పేసి ఈరోజు వరకు కూడా పోరాట స్ఫూర్తిని, ఉద్యమ స్ఫూర్తిని కొనసాగిస్తున్న మందకృష్ణ మాదిగ అన్న గారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో అమలు చేసినప్పుడు అనేక మంది మాదిగ మాదిగ ఉపకులాలకి సామాజిక న్యాయం దక్కింది. ఈరోజు మీరు తీసుకునేటువంటి చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం, మీరు తొంభై తొమ్మిదిలో అమలు చేసినటువంటి చారిత్రక నిర్ణయం అనేక మంది జీవితాల్లో వెలుగులు నింపాయి. ఈరోజు మీరు తీసుకునేటువంటి చారిత్రక నిర్ణయం ఖచ్చితంగా అనేక అసమానతలు ఉన్నటువంటి, అభివృద్ధి చెందనటువంటి, విద్యకు నోచుకోనటువంటి, ఉద్యోగాలు కూడా రానటువంటి అనేక కులాలకి ఈరోజు కూడా ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముందు అసెంబ్లీలో ముఖ్యమంత్రి స్థాయిలో వర్గీకరణ అసాధ్యమని చెప్పేసి, వర్గీకరణ జరగదని చెప్పేసి హేళన చేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సందర్భంగా నేను తెలియజే తెలియజేయడం ఏమంటే, న్యాయం ఉంటే న్యాయం, ధర్మం ఆలస్యంగా గెలుస్తుందేమో కానీ శాశ్వతంగా గెలుస్తుందని అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు అనేక కులాలకి అన్యాయం చేశారు. సామాజిక న్యాయాన్ని అమలు చేసిన అమలు చేయకపోవడం మీరు సామాజిక న్యాయ ద్రోహి, అన్యాయ ద్రోహి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ మాదిగ ఉపకులాలు, సామాజిక న్యాయాన్ని కోరుకునేటువంటి అన్ని కులాలు కూడా, మాలలు, మా మాదిగ ఉపకులాలు, మాల ఉపకులాలు, మాదిగ ఉపకులాలు అన్నీ కూడా బాసటగా నిలబడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఎస్సీ వర్గీకరణ అనేది ముప్పై ఏళ్ళ కళ, ముప్పై ఏళ్ళ పోరాటం. మందకృష్ణ మాదిగ అలాగే ఎంఎస్ రాజు గారు లాంటి మాదిగలు ఎన్నో పోరాటాలు చేస్తే ఈ ఎస్సీ వర్గీకరణ ఈరోజు చేయడం జరిగింది. గతంలో కొందరు నాయకులు ఈ ఎస్సీ వర్గీకరణకు చాలా అడ్డం పడ్డారు. దానిలో భాగంగానే ఒక్క చంద్రబాబు నాయుడు గారు మాత్రమే దళితులకు అండగా నిలబడి వారి భావోద్వేగాల్ని అర్థం చేసుకొని సెంట్రల్ గవర్నమెంట్కి రికమెండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం చాలా సంతోషకరం. అలాగే ఎస్సీ రిజర్వేషన్లు ఉపవర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చునని సుప్రీంకోర్టు తీర్పు వెలువరించడం చాలా సంతోష సంతోషకరమైన విషయము. అలాగే ఎస్సీలో నిజమైన పేదలకు రిజర్వేషన్ ఫలితాలు అందుతాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఎస్సీ సోదరుల కుటుంబాల్లో దీనిపై హర్షాతి హర్షాతి వ్యతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. వారి సంతోషం చూస్తుంటే మాలాంటి వారికి కూడా చాలా ఆనందంగా ఉంది. ఎస్సీ వర్గ వర్గీకరణ సాధ్యమైనదంటే దీనికి మందకృష్ణ మాదిగ, ఎంఎస్ రాజు లాంటి పోరాటం ఒకటైతే దానిలో ప్రధాని నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పాత్ర చాలా ఉందని చెప్పేసి తెలియజేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మోడీ ప్రభుత్వం గతంలో ఎస్సీ వర్గ వర్గీకరణకు అనుకూలంగా నిర్ణయం తీసుకుంటే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రానికి సీఎంగా ఉన్నప్పుడే వర్గీకరణపై సానుకూల నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే ఎస్సీ వర్గీకరణ ద్వారా సామాజిక న్యాయం జరుగుతుంది, లబ్ధిదారులు లబ్ధులందరికీ సమాన అవకాశాలు కల్పించాలని చెప్పేసి లక్ష్యం నెరవే నెరవేరుస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. సుప్రీంకోర్టు నిర్ణయాన్ని మా ప్రభుత్వం త్వరలో అమలు అమలు చేయబోతా ఉంది. ఈ సంతోషమైన సందర్భంలో ప్రతి ఎస్సీ సోదరి సోదరీమణులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.